హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము ఎంతో టేస్టీ అండ్ స్పైసీగా ఉండే కాజు చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నాన్స్లోకైనా, రైస్లోకైనా, బగారా రైస్, పలావ్ దేంట్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. సో మీలో ఎంతమందికి కాజు చికెన్ కర్రీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఈ కర్రీ కోసం బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకనే ఆనియన్స్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని ఇలా చేతితో బాగా స్మాష్ చేసి విడదీసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక రెండు గంటల ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్స్ని అంతా వేసి కొద్దిగా సాల్ట్ వేసి బాగా బ్రౌన్ ఆనియన్స్ లాగా చేసుకోండి. సో పూర్తి నల్లగా అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత డిష్ అవుట్ చేయడమే. చూడండి, ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండండి, లేకంటే మాడిపోతాయి. సో ఈ స్టేజ్లో ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే, మన బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్లో నుంచి హాఫ్ పోర్షన్ వరకు మిక్సీ జార్లో వేసుకొని బ్రౌన్ ఆనియన్ పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సో ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా జీలకర్రని డ్రై రోస్ట్ చేసుకోండి. ఎటువంటి ఆయిల్ ఏం లేకుండా డ్రై రోస్ట్ చేసుకొని బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇలా చల్లారిన జీలకర్రని మే ఏదన్నా ఇలా రోల్లోకి వేసుకొని ఒక ఐదు జ యాలకులు కూడా వేసుకొని బాగా దంచి పొడి చేసి పెట్టుకోండి. ఒక తర్వాత మిక్సీ జార్లో పచ్చికారం వేసుకొని పెట్టుకోవాలండి. సో అందుకని కారం తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసి పచ్చిమిర్చి పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి ఒక ఐదు, పుదీనా ఒక ఆనియన్, ఒక మూడు టొమాటోస్, మెంతాకు, ఇందాక ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్ పేస్ట్, గోడంబి, కొత్తిమీర, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అనమాట. సో తర్వాత పెరుగు, చికెన్, పచ్చిమిర్చి పేస్ట్, ఇందాక ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర పొడి, యాలకుల పొడి, తిరువాత కోసం మసాలా దినుసులు అన్నీ అనమాట. బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా అది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందాక ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్లో ఉన్న ఆయిల్ ఉంది కదండి, అదే వేసాను నేను ఇక్కడ. తర్వాత ఒక రెండు టే గంటల ఘీ వేయండి. ఇది బాగా హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకులు వేసి స్పైసెస్ అన్నీ వేసేయండి. వేసి బాగా వేగిన తర్వాత గోడంబి వేయండి. కాజు మీకు కావాల్సినంత వేసుకోండి. చూడండి, ఇలా గోడంబి బాగా వేగిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటోస్ వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత పుదీనా, కొత్తిమీర, మెంతాకు ఇవన్నీ సన్నగా తరుక్కొని వేసుకోండి. ఈ ఆకుకూరలన్నీ మగ్గిపోతాయి బాగా. తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చికారం కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు మన పచ్చిమిర్చిలో పచ్చికారం వాసన అంతా పోయింది కదా, ఇందాక ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్ పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర యాలక్కల పొడి ఒక రెండు స్పూన్లు, కొద్దిగా ధనియాల పొడి, స్పైసీనెస్కి తగ్గట్టు కారం కూడా వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత కొద్దిగా చికెన్ మసాలా, గరం మసాలా కూడా కొద్దిగా వేయండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పర్ పెరుగు కూడా ఒక కప్పు పెరుగు వేయండి. పెరుగు వేసి బాగా ఇలా ఫ్రై చేసుకోండి, బాగా మెల్ట్ అయిపోవాలన్నమాట పెరుగు అంతా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చికెన్ వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ చికెన్ని మనము ఈ గ్రేవీలో మ్యారినేట్ చేయాలన్నమాట. ఇలా చికెన్ అంతా వేసుకొని తగినంత సాల్ట్, కొద్దిగా నిమ్మకాయ కూడా రసం పిండేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి వీలైనంతసేపు మ్యారినేట్ చేయండి. ఎంతసేపు మ్యారినేట్ చేస్తే మన చికెన్ అనేది అంత జ్యూసీగా టేస్టీగా వస్తుంది. నేను ఇక్కడ వన్ అవర్ మ్యారినేట్ చేశాను. మ్యారినేట్ చేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇంకా బాయిల్ చేయాలన్నమాట. చికెన్లో ఉండే వాటర్ అంతా వచ్చేసి మళ్ళీ ఎవాపరేట్ అయ్యేంత వరకు బాగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నీళ్ళు వచ్చి ఇంకిపోయాయి. ఇప్పుడు మళ్ళీ చికెన్ ఉడకడానికి కొద్దిగా వాటర్ వేస్తున్నాను ఇక్కడ. వేసి చికెన్ బాయిల్ అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతుంది. సో చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు దగ్గరగా కావాలంటే ఇలా చేసుకోండి, లేదంటే ముందే దింపేసుకోండి. ఇప్పుడు ఒక పీస్ తీసుకొని ఉడికిందో లేదో చూద్దాము. సో ఒక పీస్ తీసుకొని ఇలా బ్రేక్ అయిందో లేదో చూడండి చల్లారిన తర్వాత. సో చూడండి, ఇలా తీసుకున్నాను, కట్ చేస్తే కట్ అయింది. సో చికెన్ కూడా ఉడికిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే, అంతే. టేస్ట్ అయిన కాజు చికెన్ కర్రీ రెడీ. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.